ఒక అమ్మాయి హత్య జరిగితే అమ్మాయి చనిపోయిందన్న బాధతో పేరెంట్స్ ఉంటే ఆ పేరెంట్స్ ఇంకా బాధ కలిగిస్తున్నాడు. ఒక పక్క అతను ఆడపిల్ల చనిపోయిందని చెప్తే కాదు ఆ అమ్మాయి చనిపోయింది ఇలా ప్రేమ గొడవలు అని చెప్పి ఎక్స్ లవర్ అని చెప్పి ఇలా అనేక రకరకాల నిందలు వేసి అమ్మాయి పేరెంట్స్ని ఇంకా భయపెట్టి బాధ పెడుతున్నాడు. రీసెంట్గా ఒక అమెరికాలో నికితా గుడిసాల అని ఒక 20 ఏళ్ళ ఒక అమ్మాయిని అత్యంత దారుణంగా హత్య చేశారు. అయితే ఈ హత్యకు కారణం అమ్మాయి యొక్క ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పి లవ్ ఇష్యూస్ అని చెప్పి పూర్తిగా న్యూస్ తెలియకుండా అనేక ఆరోపణలు చేశారు. అది విన్న అమ్మాయి యొక్క తండ్రి హైదరాబాద్లో రీసెంట్గా బయటకు వచ్చి కన్నీళ్ళు పెడుతూ, మా అమ్మాయిని కోల్పోయాం, అనవసరంగా మా అమ్మాయిపై నిందలు వేయొద్దు, అతను ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కాదు రూమ్మేట్ అని బయటకు వచ్చి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే ఇది ఇది ఏమైపోతుందంటే ఇలాంటివి జరిగితే ఒక అమ్మాయిని బయటికి మనం పంపించలేం, వేరే దేశాలు జాబ్ కోసం పంపించాం. ఇక వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ 31 అమెరికాలో నికితా గుడిసాల ఒక 27 ఏళ్ళ అమ్మాయిని చంపాడు. ఈ నికితా అమ్మాయి విషయానికి వస్తే అమ్మాయి 2015 నుంచి 2021 వరకు జేఎన్టీలో ఫార్మసీ కోర్స్ చేసింది. ఆ తర్వాత యుఎస్ వెళ్ళి జాబ్ కోసం డేటా అనలిస్ట్ కోర్స్ నేర్చుకొని డేటా అనలిస్ట్ జాబ్ సంపాదించి కష్టపడుతుంది. ఇంకో 2 నెలలకు H1B వచ్చింది. సో ఇటువంటి టైంలో తను ఒంటరిగా అమెరికాకి వెళ్ళి జాబ్ చేస్తూ పేరెంట్స్కి డబ్బులు పంపిస్తూ ఇలా తను చాలా కష్టపడే పిల్లని చెప్పి తన ఫ్రెండ్స్ కూడా చెప్తాం. అలాంటి అమ్మాయిని అత్యంత దారుణంగా చంపారు. చంపింది ఎవరు, ఏం జరిగింది వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు అమెరికాలో తను అంతకుముందు ఒక రూమ్ మీద తను యాక్చువల్గా మీకు అమెరికా కానీ యూకే కానీ వెళ్తే చాలా మనకి రూమ్స్ రెంట్లు విడిగా ఈజీగా దొరకవు. ఒక సింగిల్ రూమ్ రెంట్ తీసుకుంటే మనకి దగ్గర దగ్గర 1,00,000 రూపాయల పైన ఉండిద్ది. సో అందుకని ఏం చేస్తారు, అమెరికా కానీ యూకే కానీ జాబ్ కోసం వెళ్ళిన ఏం చేస్తారు, షేరింగ్ రూమ్ తీసుకుంటారు. సో వేరే వాళ్ళతో రూమ్ షేరింగ్ చేసుకుని రెంట్ షేర్ చేసుకుంటారు. అలా తను నిఖిత అనే అమ్మాయి ఇంకో అతను, అతని పేరు అర్జున్ శర్మ. వీళ్ళిద్దరూ రూమ్లో షేరింగ్, అతను రూమ్మేట్, ఎక్స్ రూమ్మేట్. సో వాళ్ళిద్దరు రూమ్ షేర్ చేసుకొని ఎక్స్ రూమ్మేట్ అంతే. అతను బాయ్ ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ కాదు, ఏం కాదు. అతనే ఈ అమ్మాయి నచ్చిన దారుణంగా చంపారని చెప్పి చేసింది. అసలు ఏం ఇది అతనే చంపారని చెప్పి పోలీసులు ఎలా కనిపెడితే చూద్దాం. ఈ అమ్మాయి 31st night వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసింది, విషయం చెప్పింది. ఆ తర్వాత నుంచి అమ్మాయి కనిపించలేదు. ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఏంటి అమ్మాయి నుంచి ఫోన్ రావట్లేదు ఏంటి ఏంటి వివరాలు చేస్తే అమ్మాయి జనవరి 3వ తారీఖు అక్కడే ఇప్పుడు ఆ అమ్మాయి అమెరికాలో సిటీ అనే ప్రాంతంలో ఉంటుంది. అక్కడ ఆ దగ్గరలో పార్కు దగ్గర అమ్మాయిని హత్య చేసి అత్యంత దారుణంగా చేసి చంపేశారు. ఆమె యొక్క డెడ్ బాడీ ఆ పార్కులో కనిపించింది జనవరి 3వ తారీఖు. సో అయితే ఎగ్జాక్ట్గా జనవరి 3వ తారీఖు ముందు, అంటే జనవరి 1న ఈ అర్జున్ శర్మ అనే వ్యక్తి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు. తన రూమ్మేట్ కనబడట్లేదని చెప్పి కంప్లైంట్ ఇచ్చి, ఎవరు కంప్లైంట్ ఇచ్చి అంటే తను దొరకడని చెప్పి, తను దొరకకుండా తనే తనే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి తను ఇండియాకి వచ్చేసాడు తెలివిగా. సో ఇండియాకి వచ్చేసాక నన్ను ఎవరు పట్టుకోలేదని చెప్పి అనుకున్నాడు. సో ఈ అమ్మాయి గురించి ఆ హత్య, అమ్మాయి డెడ్ బాడీ దొరికిన తర్వాత అక్కడున్న పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చారని చెప్పి, అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది ఎవరా అని చెప్పి ఆరాధీసి, అతను ఎందుకు సడన్గా ఇండియాకి వెళ్ళాడు అని ఆరాధీసి, తర్వాత అమ్మాయి యొక్క ట్రాన్సాక్షన్స్, అమ్మాయి యొక్క ఫోన్ కాల్స్ ఆరాధిస్తే అమ్మాయి యొక్క ట్రాన్సాక్షన్ నుంచి, అమ్మాయి యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి ఇతనికి దగ్గర దగ్గర $3,000 అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది. అంటే 3 లక్షల పైన అమౌంట్ అతని అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది. సో ఇవన్నీ గమనించిన పోలీసులు అతన్ని అక్కడి నుంచి ఇండియాకి ఇంటెలిజెన్స్ టీం పంపించి తమిళనాడులో ఉన్న అర్జున్ శర్మను అరెస్ట్ చేశారు. సో అర్జున్ శర్మ అనే అమ్మాయిని చంపారు. ఎందుకు చంపారని చెప్పి పూర్తి వివరాల్లోకి వెళ్తే, అర్జున్ శర్మ అనే చాలామంది దగ్గర డబ్బులు అప్పు చేశారు. అలాగే ఈ అమ్మాయి దగ్గర కూడా సుమారు 4,000 పౌండ్, $4,000 దాకా అప్పు చేశారు. అంటే దగ్గర దగ్గర 4 లక్షల నుంచి 5 లక్షల దాకా అతను అమ్మాయి దగ్గర అప్పు చేశాడు. అమ్మాయి తిరిగి నా డబ్బులు నాకు ఇవ్వమని కోరితే 3 లక్షలు ఇచ్చి మిగతా డబ్బులు ఇవ్వకుండా ఉంటే మళ్ళీ నా మిగతా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నాను అడిగితే నేను రూమ్కి వస్తాను, రూమ్కి వచ్చేస్తాను అని చెప్పి వచ్చి ఆ అమ్మాయి వచ్చిన దారుణంగా చంపేసి తర్వాత నెక్స్ట్ రోజు అమ్మాయి అకౌంట్ నుంచి ఇతని అకౌంట్ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదంతా చేశారు. సో ఇదంతా కేవలం డబ్బుల కోసం ఇంత పని చేశాడు. అయితే అతను బాయ్ ఫ్రెండ్ కాదు, ఏం కాదు. అయితే ఈ అమ్మాయి చాలా కష్టపడ్డ పై కోసం చెప్పి ఈ అబ్బాయి ఆ అమ్మాయి మీద జెలసీ కూడా పెంచుకున్నాడు. సో డబ్బు ఇచ్చిన డబ్బు అడిగినందుకు ఒక సంవత్సరం ఎక్స్ రూమ్మేట్గా ఉన్న ఒక అబ్బాయి అమ్మాయిని చంపాడు. ఇది జరిగింది. ఇక్కడ ఇది జరిగితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక అమ్మాయి స్వతంత్రంగా బయటికి వెళ్ళి వేరే దేశంకి వెళ్ళి కష్టపడి సంపాదిస్తున్న అమ్మాయికి సెక్యూరిటీ లేదా, భద్రత లేదంత కాదు కదా. చాలామంది ఇప్పుడు చాలామంది చేస్తున్నారు అమ్మాయిలు, చాలామంది అమ్మాయిలు స్వతంత్రంకి వెళ్ళి జాబ్ చేసి ఆన్ సైడ్ జాబ్ చేస్తున్నారు. సో ఇలా ఇక్కడ ఈ హత్య జరిగినంత మాత్రం అమ్మాయికి సెక్యూరిటీ లేదు కదా. అయితే మనం చేయాల్సిన ఏంటంటే, మనం వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు మన పిల్లలు కానీ లేకపోతే మన ఫ్రెండ్స్ కానీ వాళ్ళ మీద ఒక దృష్టి పెడుతుంది. దృష్టి అంటే వాళ్ళ సెక్యూరిటీ గురించి ముందు ఆలోచించండి. వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారా, వాళ్ళకి ఎంత వస్తుందా, ఎంత డబ్బులు వస్తున్నాయి, ఇది కాకుండా వాళ్ళకి హెల్త్కి సెక్యూరిటీ ఉందా లేదా, అక్కడ చుట్టుపక్కల సెక్యూరిటీ ఉందా లేదో గమనించండి.
ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పొరుగు దేశంలో మన వాళ్ళే చేస్తారు, మన వాళ్ళు మనల్ని చేస్తారు. పొరుగు దేశంలో చేస్తే తెలియని చెప్పి డబ్బుల కోసం చేస్తారు. సో ఒకసారి డబ్బు కలవాలని పడిన వ్యక్తి ఈ మధ్య అత్యంత దారుణంగా చేస్తాం. సో మనం వేరే దేశం కానీ వేరే కంట్రీకి కానీ సెక్యూరిటీ అనేది మనం సెక్యూరిటీ ముందు చూసుకోవాలి. మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆన్ సైడ్ జాబ్ వచ్చి వెళ్ళాము, అక్కడ మనం సెక్యూరిటీగా ఉండగలుగుతున్నాం లేదా, మన హెల్త్ కరెక్ట్గా ఉంది, ఆ తర్వాత మీకు ఎంత శాలరీ ఏంటి, ఎంత మంచి ఇల్లు, ఇవన్నీ ఆలోచించాలి. సో సెక్యూరిటీ మీద మనం దృష్టి పెట్టాలి. ఏదేమైనా ఇదంతా జరిగి ఒక పక్క అమ్మాయిని కోల్పోయి బాధలో ఉంటే పూర్తి వివరాలు తెలుసుకోకుండా అమ్మాయి ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పి, బాయ్ ఫ్రెండ్ అని చెప్పి రకరకాల కథలు రాసి వాళ్ళ అమ్మాయి యొక్క తండ్రిని, పేరెంట్స్ని అత్యంత తీవ్రంగా బాధ పెట్టారు. సో నిన్నగాక మొన్న అతను ఏడ్చుకుంటూ బయటకు వచ్చి ఒక న్యూస్ ఛానల్స్ చెప్తున్నారు, దయచేసి అతను ఎక్స్ బాయ్ ఫ్రెండ్ చెప్పి నా కూతురు మీద నిందలు వేయకండి, విక్టమ్ మీద నిందలు వేయకండి, అతనికి అతని ఎక్స్ రూమ్మేట్ మాత్రమే తన డబ్బు కోసం చేశానని చెప్పి చెప్పాము. ఇదే ఫైనల్గా అర్జున్ శర్మ పోలీసులు పట్టుకున్నారు. రేపు మాపు అమెరికా పోలీసులు అప్పచెప్తారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి అతనికి పెద్ద శిక్ష పడిద్ది, లైఫ్ లాంగ్ జైల్లో ఉంటాము, లేకపోతే పెద్ద శిక్ష పడిద్ది. ఎందుకంటే అమెరికాలో ఒక అమ్మాయి డబ్బు కోసం చేసి లేదా రెడ్ లేదంటే తక్కువ శిక్ష వేసి రెడ్ కార్డు ఇస్తారు. రెడ్ కార్డు అంటే అతను వేరే దేశాలకు వెళ్ళాడు, ఇంకా ఇలా జరుగుతుంది. ఏదేమో ఫైనల్గా ఒక అమ్మాయి చనిపోయింది అంటే బాయ్ ఫ్రెండ్ అను, లవర్ అను, అక్రమ సంబంధంలో ఇవన్నీ కాకుండా మంచిగా చూద్దాం. ఏదో ఇంకో last but not the least, మన అమ్మాయిల్ని బయటకు పంపించకూడదు, అమ్మాయిని వేరే దేశం పంపించడం తప్పు, ఇదంతా మాట్లాడకండి. ఇక్కడ అమ్మాయిల అబ్బాయిల కన్నా అమ్మాయి మంచి నెంబర్ 1 లెవెల్లో సంపాదిస్తున్నారు, నెంబర్ 1 లెవెల్లో జాబులు చేస్తున్నారు, నెంబర్ 1 స్కిల్స్ ఉన్నాయి. ఒక భయపడకండి, బయటికి భద్రంగా పంపండి. ఓకే, కానీ మనం పంపించినప్పుడు వాళ్ళ యొక్క సెక్యూరిటీ మీద భద్రత కూడా ఒక అవగాహన ఉంచు, ఒక కనుచూపు ఉంచి మనం కాపాడుకోవాలి. ఏదేమైనా ఇలాంటి న్యూస్ వెంటనే స్ప్రెడ్ అవ్వకుండా, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయిపోయి అనవసరంగా వాళ్ళ అమ్మాయి పేరెంట్స్ని బాధ పెట్టకుండా, ఏ నిఖిత లాంటి అమ్మాయిలకి ఇలాంటి హత్యలు జరగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ, దీనిపై మీ కామెంట్ ఏంటి? ఎలా సెక్యూరిటీగా ఉండాలి మనం విదేశాలకు వెళ్ళినప్పుడు? ఇక్కడ అనవసరంగా ఎందుకు తండ్రిని అమ్మాయిని నిందలు వేసాడు? సో అర్జున్ శర్మ లాంటి వ్యక్తి డబ్బుల కోసం కేవలం 3-4 లక్షల కోసం అమ్మాయి ఎందుకు చంపాడు? ఇదంతా ఏంటి? పూర్తి వివరాలు మీకు ఇంకేం తెలిస్తే కింద కామెంట్లో పెట్టండి. ఇలాంటి న్యూస్ ఇంకా 10 మంది తెలియాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.